ఒక పుటాకార దర్పణం నాభి మరియు వక్రతా కేంద్రముల మధ్య వస్తువును ఉంచిన ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వక్రతా కేంద్రం అవతల. బలమునకు ఎస్ఐ పద్ధతిలో ప్రమాణానికి సిజిఎస్ పద్ధతిలో ప్రమాణానికి గల నిష్పత్తి? Answer option one ten to the power of five. కింది వాటిలో వర్షపాతాన్ని కొలవడానికి వాడని పరికరం? దీనికి సరైన సమాధానాలు ఆప్షన్ రెండు, ఆప్షన్ మూడు రెండు సరైనవే. గడియారంలో ఆర్ పొడవు గల నిమిషాల ముళ్ళు యొక్క కొన ఒక గంటలో ప్రయాణించు దూరం? Answer option two two pi r. ధ్రువ నక్షత్ర స్థానాన్ని తెలిపే శర్మిష్ఠ రాశి యొక్క ఆకారం? ఆన్సర్ ఆప్షన్ వన్ ఎం ఆకారం. మూడు పాయింట్ సున్నా ఒకటి ఒకటి into ten to the power of twenty four oxygen అణువులు కలిగి ఉన్న మోల్స్ సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ టూ ఐదు. ఎఫ్ఈఎస్ఓ ఫోర్ ద్రావణము గల బీకరకు రాగి ముక్కలు కలిపినప్పుడు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చర్య జరగదు. ఒక ద్రవం యొక్క బాష్పీభవన రేటును పెంచేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆర్ద్రత తక్కువగా ఉండడం. ఈ తుల్య సమీకరణంలో ఎక్స్, వై, జెడ్ విలువలు వరుసగా? Answer option two. N A two C O three హెచ్సిఎల్తో జరిపే చర్యలో ఏర్పడే క్రియాజన్యాలు?
Answer option four N A C L, H two O, C O tool క్రియాజన్యాలుగా ఏర్పడతాయి. ఒక జీవిని ఎండమిక్ జీవిగా పేర్కొనడం గల కారణము? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎండమిక్ జీవి అనగా ఒక ప్రత్యేక ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉండడం. ఈ పటంలోని ప్రయోగం ద్వారా నిరూపించు అంశము? ఆన్సర్ ఆప్షన్ వన్ జీవులు ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి. వృక్షకణం ప్రత్యేకంగా ఈ కణాంగాలను కలిగి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ వృక్షకణం అనేది ప్రత్యేకంగా ప్లాస్టిడ్లు, కణకవచము, పెద్ద రిక్తికలను కలిగి ఉంటుంది. ఈ రకపు పేపిల్లే ద్వారా ఎలాంటి రుచిని తెలుసుకోలేము? Answer option one filiform papillae. బయోపెస్టిసైడ్గా ఉపయోగపడే bacterium? Answer option three Bacillus thuringiensis. పాఠశాలకి వెళుతూ మార్గం మధ్యలో ఒక పెద్ద పామును చూసిన అనిల్ హృదయ స్పందన పెరిగింది. అతని హృదయ స్పందన పెరుగుటకు కారణము hormone? Answer option two adrenaline. క్రింది వానిలో ఎక్కువ పీచు పదార్థాలు కలిగి ఉన్నవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తృణధాన్యాలు, ఆకుకూరలు అనేవి ఎక్కువ పీచు పదార్థాలను కలిగి ఉంటాయి. క్రింది వానిలో సరికాని జతగా ఉన్న జత? Answer option four. కింది జీవులలో కేంద్రపూర్వక జీవులకు సంబంధించిన జత?
ఆన్సర్ ఆప్షన్ వన్ నీలి ఆకుపచ్చ శైవలాలు, బ్యాక్టీరియాలు. నేలను దున్నడం, పెల్లగించడం అనే ప్రక్రియ క్రింది వాటిలో ఈ అంశానికి సహాయపడదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ భూసారాన్ని పెంచుటకు. మొట్టమొదటిసారిగా జన్యువుని కృత్రిమంగా సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త? Answer option one Hargobind Khorana. నేలలు రకాలు పాఠ్యాన్ని బోధించుటకు అనువైన ఉత్తమ విద్యార్థి కేంద్రీకృత పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాకల్పన పద్ధతి. మంచి ప్రవర్తన మార్పు యొక్క లక్షణాల దృష్ట్యా క్రింది వాటిలో సరైనది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సమస్యల పరిష్కారానికి పరికల్పన చేయుట అనునది పీరియడ్ పథకంలో ఈ సోపానం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కృత్యాల నిర్వహణ, భావనల అవగాహన. విద్యార్థులు వివిధ విషయాలు మరియు సంఘటనల మధ్య తార్కిక సంబంధాన్ని ఏర్పాటు చేయగలిగి పర్యావరణ పరిరక్షణకు స్పందిస్తారు. ఈ ప్రవర్తన క్రింది విద్యా ప్రమాణాల్లో ఒకదానికి దారితీస్తుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ విషయ అవగాహన. క్రింది వానిలో ఒకటి సాంఘిక పరిసరాలకు ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యవసాయ క్షేత్రాలు. కంటికి క్షారం వల్ల గాయమైతే ప్రథమ చికిత్స కొరకు దీనిని ఉపయోగిస్తారు.
Answer option two one percent boric acid ద్రావణం. అజయ్ తన వాహనపు వేగము నాలుగు కిలోమీటర్ల పర్ అవర్ను మీటర్ పర్ సెకండ్లోకి మార్చిన ఇందలి ప్రక్రియ నైపుణ్యము. ఆన్సర్ ఆప్షన్ త్రీ మాపనం. క్షేత్ర పర్యటనల ద్వారా సేకరించిన శిలాజాలతో విద్యార్థులు విజ్ఞాన శాస్త్ర వస్తు ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. ఇది ఈ క్రింది అభ్యాస అనుభవంగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రత్యక్ష అనుభవాలు, స్పెసిమన్లు. సమాజ సంబంధిత పాఠ్య ప్రణాళికేతర కార్యక్రమాల ద్వారా విద్యార్థులు సంపాదించిన జ్ఞానాన్ని నిత్య జీవిత పరిసరాలకు ఉపయోగించుకునేలా చేయట్లో ఉపాధ్యాయుడి పాత్ర. ఆన్సర్ ఆప్షన్ వన్ సమన్వయకర్త.